హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి 100 ఫీట్ రోడ్డుకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అండి. నియర్ బై 100 ఫీట్ రోడ్డు, తక్కువ ధరలో ఉందండి. మనకు రైతుల దగ్గర నుంచి అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మంచి
Audio Jungle.
ఈ నుంచి ఇటు 5 ఎకరాల సైటు తక్కువ ధరలో మనకు. ఎందుకనంటే ఇక్కడనే 100 ఫీట్ల రోడ్డు, అక్కడ బిల్డింగ్లు కనబడుతున్నాయా, అక్కడ 100 ఫీట్ల రోడే. ఇగో ఈ బీడు మొత్తం అండి, ఈ బీడు మొత్తం వస్తుంది మనకు. ఇట్లా స్ట్రేట్గా పోయి కొంచెం అటు తిరిగింది. కానీ 5 ఎకరాల సైట్ తక్కువ ధరలో కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటర్ అండి. జనగాం జిల్లా వస్తుంది మనకు, నర్మెట మండలం వస్తుంది. టైటిల్ పరంగా క్లియరు. హైదరాబాద్ నుంచి 100 లోపే వస్తుంది. కంప్లీట్ బీడు భూమి, చుట్టుపక్కల అన్ని కల్టివేషన్ ల్యాండ్స్. చూడండి ఎంత బాగుంది చూడండి. ఇక్కడ అక్కడ వెంచర్సే ఉంటాయి, అక్కడ ఆ ఏరియాలో వెంచరే. సైట్ మీదకి అయితే మనకు కార్ వస్తుందండి. ఈ బీడు భూమి మొత్తము 5 ఎకరాల సైటు. తక్కువ ధరలో 5 ఎకరాలు కావాలనుకున్న వాళ్ళకైతే ఇది చాలా బెటరు. ఈ ఏరియా చూడండి ఎంత బాగుందో ఇక్కడ పొలాలు. ఇటు మట్టుకొచ్చి మనకు ఇది బీడు ఉంది, అందుకే మనకు తక్కువ ధరలో ఉంది. ఎందుకంటే కొంచెం అప్ డౌన్ ఉంటుంది, ఇది కొంచెం లెవెల్ చేసుకోవాలి.
Audio Jungle.